Hello friends, welcome back to our channel. వెస్టిండీస్తో జరిగిన రెండో టెస్టులో దక్షిణాఫ్రికా నలభై పరుగుల తేడాతో విజయం సాధించింది. దీంతో పాటు రెండు స- టెస్టుల సిరీస్ను ఒకటి సున్నాతో కైవసం చేసుకుంది. ఇరు జట్ల మధ్య జరిగిన టెస్ట్ సిరీస్లో తొలి మ్యాచ్ డ్రా అయింది. వెస్టిండీస్పై దక్షిణాఫ్రికాకు ఇది వరుసగా పదవ టెస్ట్ సిరీస్ విజయం. అయితే spinner Keshav Maharaj record breaking ప్రదర్శన ఒక ముఖ్యమైన పాత్ర పోషించింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఏడుగురు బ్యాట్స్మెన్స్ ఖాతా తెరవకుండానే అవుట్ అయిన తర్వాత ఒక మ్యాచ్లో విజయం నమోదు చేయడం జట్టుకు అంత సులువు కాదు. కానీ దక్షిణాఫ్రికా ఒక గొప్ప రికార్డు లిఖించింది. కేశవ్ మహారాజ్తో పాటు కగిసో రబడా, వియాన్ ముల్డర్ కూడా ఇందులో కొంత పాత్ర పోషించారు. గత మార్చి నెలలో దక్షిణాఫ్రికా స్టార్ ఆల్రౌండర్ కేశవ్ మహారాజ్ తన ఆరాధ్య దైవాన్ని దర్శించుకున్నాడు. ఇండియన్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై నాలుగులో పాల్గొనేందుకు భారత్కు వచ్చాడు ఈ ప్లేయర్. ఇందులో భాగంగా అయోధ్యలోని రామాలయాన్ని సందర్శించాడు. అయోధ్యలో రామాలయం ప్రారంభోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన కేశవ్ మహారాజ్ రాముని దర్శించుకోవాలనే కోరికను వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. ఈ మేరకు అయోధ్యలో బాలరాముని దర్శించుకున్నాడు. శ్రీరాముడి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కేశవ్ మహారాజ్ పేర్కొన్నాడు. కేశవ్ మహారాజ్ భారతీయ మూలాలున్న వ్యక్తి. కేశవ్ పూర్వీకులు ఉత్తరప్రదేశ్కు చెందినవారు. కేశవ్ మహారాజ్ సతీమణి లెరిషా మున్సామి ఓ కథాకళి డాన్సర్. కేశవ్ మహారాజ్కు హిందూ దేవుళ్ళన్నా ఎనలేని భక్తి. గతేడాది వన్డే ప్రపంచకప్ రెండు వేల ఇరవై మూడు సందర్భంగా భారత పర్యటనకు వచ్చిన ఈ ప్లేయర్ కేరళలోని ప్రముఖ ఆలయాలను దర్శించుకున్నాడు. ఈ ఏడాది జనవరిలో అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా భారతీయులకు శుభాకాంక్షలు తెలుపుతూ వీడియో కూడా రిలీజ్ చేశాడు కేశవ్ మహారాజ్. అప్పుడే భారత్కు వచ్చినప్పుడు బాలరాముని దర్శించుకుంటారని చెప్పాడు. అందుకే భారత గడ్డపై అడుగుపెట్టిన వెంటనే కేశవ్ మహారాజ్ తన మొక్కుని తీర్చుకున్నాడు. రాముడి భక్తుడైన కేశవ్ మహారాజ్ బ్యాటింగ్కు వచ్చే సమయంలో శ్రీరాముడి పాటలు ప్లే చేస్తారు. గతంలో చాలాసార్లు ఇది జరిగింది. భారత్ దక్షిణాఫ్రికా ద్వైపాక్షిక సిరీస్లో కూడా ఇది జరిగింది. కేశవ్ మహారాజ్ బ్యాటింగ్కు వచ్చేటప్పుడు ఆదిపురుష్ సినిమాలోని రామ్ సీతారాం అనే పాటను ప్లే చేశారు. కాగా కేశవ్ మహారాజ్తో పాటు రవి బిష్ణోయ్, జాంటీ రోడ్స్, ఇతర సిబ్బంది కూడా బాలరాముని దర్శించుకున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.